Hello viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. ఇవాళ రేపట్లో CREDIT CARD లేని వాళ్ళు ఉండరు. చేతిలో పైసా లేకపోయినా CREDIT CARD ఉంటే చాలు షాపింగ్ చేయొచ్చు అనే రోజులు వచ్చేసాయి. అందుకే కన్సర్న్ రిప్రజెంటేటివ్స్ CREDIT CARD తీసుకోమని వెంటబడుతూ ఉంటారు. బ్యాంక్స్కి వెళ్ళినా, షాపింగ్ మాల్స్కి వెళ్ళినా, లేదా ఈవెన్ రోడ్ల మీదైనా కూడా టెంట్ వేసుకుని మరి పబ్లిక్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. మరి పబ్లిక్ ఎక్కడ ఎక్కువగా అట్రాక్ట్ అవుతారో నేరగాళ్ల చూపు కూడా అక్కడే ఉంటుంది కదా. అది ఎందుకో మీరే చూడండి. CREDIT CARD ఉందంటే ఏదైనా చకచకా కొనుక్కోవచ్చు అనుకుంటాం. CREDIT CARD లేకపోవటం అవమానంగా భావిస్తాం. అయితే నేరగాళ్లకు CREDIT CARD exemption ఏమీ కాదు. CREDIT CARD ఉందంటే నేరగాళ్ళు మీ జోబులు ఖాళీ చేయడానికి రెడీగా ఉన్నారు. అవునండి, ఇది వింటున్నది నిజమే. వింటే షాక్ అవుతారు. ఎలా అంటారా? మీరు మీ CREDIT CARD payment చేయలేదంటూ మీకు ఫోన్ చేస్తారు. ఇంకా బిల్లు మొత్తం కట్టలేదంటూ బెదిరింపు మొదలు పెడతారు. మిమ్మల్ని నమ్మబలికిచ్చడానికి కస్టమర్ కేర్కి ఫోన్ చేసి కనుక్కోండి అంటూ నెంబర్ కూడా ఇస్తారు. నమ్మారా? కన్ఫ్యూజ్ చేసేస్తారు. మీ పేరుతో క్రెడిట్ కార్డ్స్ చాలా ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి అంటూ వాటి మొత్తం ఇన్ని లక్షలైంది అంటూ గందరగోళంలో పడేస్తారు. మీ పైన మనీ లాండరింగ్ కేసెస్ కూడా ఉన్నాయి అంటూ మొదలు పెడతారు. వాటి విచారణ ముగిసేలోపు ఇంత కట్టి తీరాలి అంటూ టార్చర్ పెడతారు. మనీ ట్రాన్స్ఫర్ చేసే వరకు వెంట పడతారు. అంతే, ఇంకేముంది, మీ బ్యాంక్ అకౌంట్ ఖాళీ అయ్యే వరకు వదలరు. Be alert.